అల్లు అర్జున్ అరెస్టుపై విపక్షాలు చేస్తున్న ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ ఖండించింది. సినీ హీరోను చట్ట ప్రకారమే పోలీసులు చేశారని, దీనిపై అనవసరంగా బీజేపీ, బీఆర్ఎస్ రాద్ధాంతం చేస్తున్నాయన్నారు. ఎంత పెద్ద స్టార్ అయినా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా అందరూ చట్టానికి సమానమేనని వ్యాఖ్యానించారు. ప్రతిపక్షాలు ఇలాంటి విషయాలపై స్పందించడం సరికాదని, ప్రజా సమస్యలపై స్పందించాలన్నారు. సమస్యలు ఏవైనా ఉంటే అసెంబ్లీలో చర్చకు తీసుకురావాలని సూచించారు.
Arjun arrest is done in Hyderabad. I do not really know much about it, but still law will take its own course. When the government, it is not the BJP who arrested Allu Arjun. It is under the government of the Congress Party and Revanth Reddy is arrested as per the law. Then what do they want now? It is only to keep the law and order situation under control it is being done. Not against individually, Congress Party is not against Allu Arjun or his relations.
Cine star కానీ పొలిటీషియన్ కానీ ఎంత పెద్ద వ్యక్తి అయినా ఏ వ్యక్తి పైన అభియోగాలు వచ్చినప్పుడు, ఆరోపణలు వచ్చినప్పుడు, ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు, చట్ట ప్రకారం అతనిపైన కేసు నమోదైనప్పుడు 100% చర్యలు తీసుకుంటారు. అల్లు అర్జున్ ఎంత పెద్ద స్టార్ ఉన్నా ఏదున్నా తన వల్ల, తను అక్కడ వచ్చిన దాని వలన ఇబ్బంది కలిగి ఒక ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది, ఒక ప్రాణం పోవడం జరిగింది. దానికి సంబంధించి ఆయన పైన కేసు నమోదై దానికి సంబంధించి ఆయనను అరెస్ట్ చేస్తే, ఎందుకంటే ఇప్పటి వరకు కనీసం ఆయన కండోలెన్స్ చెప్పడం కానీ ఆ ఇష్యూ పైన స్పందించలేదు. ఆ పొజిషన్ ప్రకారం కేసు అయ్యి ఆయనని అరెస్ట్ చేస్తే ఏదైతే సంబంధించి బడా బడా వ్యక్తులకి, స్టార్లకి మటుకే ప్రతిపక్షాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ సపోర్ట్ చేసే విధంగా మాట్లాడడం అనేది సరికాదు.